హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు రెండు డూప్లెక్స్ హౌసెస్ సేల్ వచ్చాయండి. నార్త్ ఫేస్, తక్కువ బడ్జెట్లో అయితే ఫుల్ ఫర్నిష్డ్ అండి. ఇది వుడ్ వర్క్, పిఓపి అన్నీ కూడా ఉంటాయి. మీకు లోపల కూడా చూపిస్తాను హౌసెస్ ఎలా ఉన్నాయని చెప్పేసి. రెండు కూడా అండి, రెండు కూడా ready to move houses. Final స్టేజ్లో అయితే ఉంది వర్క్. ఇది వచ్చేసి మీరు పార్కింగ్ ఏరియా అండి. లోపల పెయింటింగ్ వర్క్ జరుగుతుంది. మెయిన్ ఎంట్రన్స్ నార్త్ ఎంట్రన్స్ ఇది. ఈస్ట్ కూడా మనకి ఎంట్రన్స్ ఇచ్చారండి. టూ సైడ్స్ అయితే మనకి గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది. ఎంటర్ అవ్వగానే మనకు హాల్ అయితే వస్తుందండి. హాల్లో పిఓపి, వుడ్ వర్క్ కూడా మీరు గమనించవచ్చు. వుడ్ వర్క్ వచ్చేసి మనకు పెయింటింగ్ వర్క్ అయితే జరుగుతుంది. కిచెన్ దగ్గర మీరు పార్టీషన్ కూడా గమనించవచ్చు. పార్టీషన్ ఇచ్చి మనకు కిచెన్ లేక ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. కింద వచ్చేసి మనకి బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ చూడవచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ అండి. పైన కూడా చూపిస్తాను హౌస్ ఎలా ఉంది చెప్పి. పైన ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. సెకండ్ బెడ్రూమ్ అండి. పైన వాష్రూమ్. ఇది వచ్చేసి హాల్లో కూడా మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. బాల్కనీ ఉందండి. ఇది వచ్చేసి బాల్కనీ. ఓనర్ ప్రైస్ వచ్చేసి ఇది 50 lakhs అండి. ఇందులోనే మనకు నార్త్ వెస్ట్ కార్నర్ కూడా ఉంది. అదైతే 53 lakhs చెప్పారు. రెండు కూడా ఫుల్ ఫర్నిష్డ్ హౌసెస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి ఇది. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయడానికి మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీలింగ్ ఉంది. మార్కెట్ ప్రకారం నెగోషియేషన్ ఉంది.